స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. బీసీ రిజర్వేషన్లను అడ్డుకోవడంలో బీజేపీ ప్రభుత్వమే ప్రధాన ముద్దాయని పేర్కొన్నారు. బీజేపీ, బీఆర్ఎస్లు కలిసి బీసీ రిజర్వేషన్లు అడ్డుకునే కుట్ర చేస్తున్నారని మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు.
నలభై రెండు శాతం రిజర్వేషన్లో బీజేపీ పార్టీ ఆపడంలో అసలైన ముద్దాయి. ఇలా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఒకటే ఏ రకంగా కోర్టులో అప్పీల్ చేస్తా ఉన్నారు, ఏ రకంగా అడ్డుకుంటా ఉన్నారు, ఇది ప్రజలకి అందరికీ అర్థమైన సందర్భం. మూడు చట్టాలు ఒక ఆర్డినెన్స్ ని ఉద్దేశపూర్వకంగా గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉన్నాయంటే ఇది బీజేపీ పాత్ర కాదా? బీజేపీ పార్టీ, ఆ ఎంపీలు, బీజేపీ నాయకులు ఉద్దేశపూర్వకంగా బీసీలకు అందాల్సినటువంటి ఫలాల్ని, నోటి దాకా వచ్చిన ఫలాల్ని తలదన్నే ప్రయత్నం చేస్తుంది, వాస్తవం కాదా? బీసీ ఓట్లు మాత్రం కావాలి, ఎన్నికల ఓట్లు వేసుకోవాలి. బీసీల విషయం వచ్చినప్పుడు మాత్రం నోరు విప్పరు.